హాయ్ అండి, welcome to my channel.
Hi అత్త, ఏం కర్రీ చేస్తున్నారు?
నేను చేస్తున్న కర్రీ కాజు బేబీకార్న్ క్యాప్సికం కర్రీ. సాయి
ఏం ఇంగ్రీడియంట్స్ వేస్తారు, ఎట్లా చేస్తారు అత్త?
సరే సాయి చూడు చెప్తాను. ముందుగా బేబీకార్న్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేసి వేడయ్యాక షాజీరా వేసి కొంచెం వేగనిచ్చి ఆనియన్ పేస్ట్, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ ఇవి రెండు కూడా వేసి కొంచెం వేగనిచ్చి కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి ఇవి కూడా వేసుకొని రెండు టమోటాలు పేస్ట్ చేసి వేసుకొని కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం కాజు వేసుకొని బాగా వేగనివ్వాలి. కొంచెం ఆయిల్ పైకి తేలేలాగా వేగనివ్వాలండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలిపి కొంచెం వాటర్ వేసి మరొకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఉడికాక మూత తీసి ఒకసారి కలుపుకొని ఉడికి ముందుగా ఉడికించి పెట్టుకున్న బేబీకార్న్ కూడా వేసి మరొకసారి బాగా కలిపి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. అందులో వాటర్ అంతా కొంచెం డ్రై అయ్యే వరకు ఉడకనివ్వాలి. కర్రీ అంతా బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కర్రీని బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని కర్రీని వేసుకొని సర్వింగ్ చేసుకోవడమేనండి. కర్రీ తయారైంది సాయి, తిందురా ఇంకా.
అన్నం పెడుతున్నావు కదా అత్త, తిని చెప్తాను అత్త.
ఈ కర్రీలోకి నేను వైట్ రైస్ చేయలేదు, పలావ్ చేస్తున్నానండి. ఒకసారి చూడండి నా అల్లుడు ఏం చెప్తాడో.
తింటున్నాను, చెప్తానుండత్త. ఫస్ట్ ఒక ముద్ద తిన్నాను, రెండో ముద్దకు చెప్తా అత్త.
రెండో ముద్ద వరకు నీకు టేస్ట్ తెలీదా సాయి?
అన్నం వేడిగా ఉంది అత్త, చెప్తానుండు. ఎలా ఉందో అనుకున్నా అత్త, బాగుంది అత్త, సూపర్.